హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను యూట్యూబ్లో చేసిన వంట అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎలా చేశానో ప్రాసెస్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. గుత్తి వంకాయలు తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిలోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎందుకు యాడ్ చేసుకుంటే తర్వాత ముక్కలు అనేవి కట్ చేస్తాము, అవి మధ్యలో కట్ చేసిన తర్వాత నల్లబడకుండా ఇలా సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. తర్వాత ఈ వంకాయలకు ఉన్న పొడుగు కాడల్ని కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు 4 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని ఆ ఉప్పు వాటర్లో యాడ్ చేసుకోవాలి. అండ్ ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ దీంట్లోకి మనం కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ధనియాలు యాడ్ చేసుకొని కొంచెం దాల్చిన చెక్క అండ్ మళ్ళీ ఇంకొక 2 3 లవంగాలు యాలక్కాయలు తీసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు అనేవి యాడ్ చేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను నేనైతే. వీడియోలో చూపించినట్లు కరెక్ట్గా తీసుకోవాలంటే ఎవరి వల్ల అవుతుంది చెప్పండి, మరీ మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా తీసుకోవాలంటే ఇబ్బంది కదా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అల్లం అండ్ వెల్లుల్లి యాడ్ చేశాను. వెల్లుల్లి యాడ్ చేసి దీంట్లోకి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. నాకు కావాల్సినవి నేను తీసుకున్నాను. వాళ్ళు వీడియోలో ఒకటి తీసుకొని రెండు తీసుకొని అన్నారు, కానీ నేనైతే నాకు కావాల్సినవి తీసుకున్నాను. టమాటాలు కూడా యాడ్ చేశాను. ఈ ప్యూరీ అనేది చాలా అయింది, చాలా అయ్యి మిక్సీ గిన్నెలో నుంచి మొత్తం పోయింది. మీ ఆ క్లిప్స్ అనేవి నేను యాడ్ చేయలేదు. అండ్ మీకు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా యాడ్ చేసుకుని దాంట్లోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము అండ్ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. నేనైతే కొంచెం బరక బరకగానే చేసుకున్నాను. వాళ్ళైతే మెత్త పేస్ట్ లాగా చేసుకున్నారు. మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ ఏం తెలుస్తుంది, కొంచెం అందుకే బరక బరకగా చేసుకొని అది మిక్స్ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఆ ప్యాన్లో నూనె పోసి అది హీట్ చేసుకుంటా, అది హీట్ అయ్యేలోపు మనం ఇందాకలో వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయల్ని అదే 4 పార్ట్స్గా కట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి స్టఫింగ్ అనేది పెట్టేశాను. ఇలా స్టఫింగ్ పెట్టాక ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. దీంట్లో 1 by 1 జాగ్రత్తగా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి పేస్ట్ అనేది కొంచెం మిగిలి ఉంటుంది కదా, అది కూడా పైనుంచి యాడ్ చేసి మనం ఏం కదిలీకుండా 2 పచ్చిమిరకాయలు కూడా మధ్యలోకి చీల్చి కట్ చేసి దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు ఏమీ కదిలించకుండా అలానే ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత తీస్తే కొంచెం ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం పైన మసాలా పెట్టాం కదా, దాన్ని కిందకి వెళ్ళేటట్టు జాగ్రత్తగా పక్కకు అనుకుంటూ వంకాయల్ని మనం గంటతో కలిదిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అలాగే ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి మనం వంకాయలు అనేవి గంటతో ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ మనం ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి half an hour to 40 minutes అనేది పడుతుంది. నేనైతే 35 మినిట్స్లో చేశాను. నేను టైం చూసుకుంటూ చేశాను. ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ మూత పెడితే ఇంక కర్రీ అనేది కంప్లీట్ అవుతుంది. దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకొని 1 మినిట్ అలా ఉంచుకోవాలి కలదిప్పుకొని. తర్వాత లాస్ట్కి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటే కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసా యూట్యూబ్లో చూసి.